ఏపీలో జరగనున్న ఈ ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి చాలా కీలకం. ఉనికి కాపాడుకోవాలి అంటే తప్పకుండా గెలవాల్సిందే, లేకుంటే ఇబ్బందికర పరిణామాలు తప్పవు. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం పార్టీ శ్రేణులు సర్వశక్తులొడ్డుతున్నాయి. కూటమిలో సమన్వయం కోసం అంతర్గతంగా ఒక ప్రత్యేకమైన టీం పనిచేస్తోంది. పొత్తులు, రాష్ట్ర వ్యాప్తంగా అంతర్గత సమస్యలు, పార్టీలకు మధ్య సమన్వయం వంటివి ఈ టీం చూస్తోంది. అయితే భాగస్వామ్య పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ వ్యవహరిస్తున్న తీరుపై ఈ బృందం అనుమానంతో పాటు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తోంది. అనవసరంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని మదనపడుతోందని తెలుస్తోంది. వాస్తవానికి బీజేపీతో పొత్తు టీడీపీ శ్రేణులకు సుతరామం ఇష్టం లేదు. మెజారిటీ క్యాడర్ నుంచి అభ్యంతరాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ ఎన్నికల నిర్వహణలో election commission నుంచి సాయం అందుతుందని భావించి chandrababu అతి కష్టం మీద బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇందుకు క్యాడర్ని కూడా సమాయత్తం చేసి శాంతింపజేశారు. అయితే ఇంతవరకు బీజేపీ నుంచి అటువంటి సాయం అందడం లేదు. ఏదో కంటి తుడుపు చర్యగా ఒకరిద్దరు అధికారుల్ని బదిలీ చేశారు. రాష్ట్ర డీజీపీతో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని బదిలీ చేయాలని టీడీపీతో పాటు జనసేన మరియు రాష్ట్ర బీజేపీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. అయితే అదిగో ఇదిగో అంటూ కాలయాపన తప్ప స్పష్టమైన ఆదేశాలంటూ జారీ కావడం లేదు. అటువంటప్పుడు పొత్తు పెట్టుకుని ఏం లాభం అన్న ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతోంది. మరోవైపు election commission నుంచి సానుకూల నిర్ణయాలు రావడం లేదు. ముఖ్యంగా జనసేన గుర్తు గాజు గ్లాసు విషయంలో సానుకూలత రాకపోవడం ఆందోళన కలిగిస్తోంది. జనసేనతో పాటు ఇండిపెండెంట్లకు సైతం గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇది గందరగోళానికి కారణమవుతోంది. బీజేపీ ఎలక్షన్ కమిషన్పై ఒత్తిడి చేయడంలో విఫలమైందన్న టాక్ వినిపిస్తుంది. నిబంధనల ప్రకారం ఒక పార్టీకి కేటాయించిన గుర్తు మరెవరికి ఇవ్వకూడదు. జనసేనకి కేటాయించిన గాజు గ్లాసు గుర్తు జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు కేటాయించడం తీవ్ర విమర్శలకి దారితీస్తోంది. నెల రోజుల కిందట చిలకలూరిపేట ప్రచార సభకి మోడీ హాజరయ్యారు. అటు తర్వాత బీజేపీ అగ్రనేతలు ఏపీ వైపు చూడలేదు. మే మొదటి వారంలో భారీ బహిరంగ సభలకు హాజరవుతారని భావించారు. కానీ అవి ఆరు ఏడు తేదీలకి వాయిదా పడ్డాయి. మిగతా రాష్ట్రాల మాదిరిగా బీజేపీ అగ్రనాయకత్వం, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారని టీడీపీ భావించింది. కానీ అటువంటిదేమీ జరగలేదు. అయితే ఈ పరిణామాలన్నీ వైసీపీకే లాభం చేకూర్చేలా ఉన్నాయన్నది తెలుగుదేశం పార్టీ భావన. అందుకే బీజేపీతో పొత్తు విషయంలో టీడీపీలోని ప్రత్యేక బృందం మదన పడుతున్నట్లు తెలుస్తోంది.